మన వైజాగ్ విజయ మేడం ఉన్నారా?
సార్ విజయ్ మేడం వాళ్ళ మదర్కి హెల్త్ బాగాలేదు సార్, హాస్పిటల్లో ఉన్నారు.
అవునా?
సో మేడం చెప్పమని చెప్పారు సార్.
ఓకే
మేడం ఇప్పుడు ఎవ్రీడే మీ మెసేజ్ని టైప్ చేస్తున్నారు సార్. ఇంతకుముందు అనూష మేడం టైప్ చేసి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అనురాధ మేడము రాసి ఇస్తున్నారు. మేడము అన్ని కరెక్షన్ చేసేసి టైప్ చేసి ఇస్తున్నారు సార్.
ఓకే,
బాగా వస్తున్నాయి సార్ మెసేజెస్, అందరు చదువుతున్నారు, అందరు చదువుతున్నారు సార్.
బాగా వస్తున్నాయా? ఎలా ఉంది ఆ మెసేజ్ అన్నీ?
చాలా అద్భుతంగా ఉన్నది సార్. మళ్ళీ దాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసేసరికి ఈజీగా అందరికీ వెళ్ళిపోతుంది సార్. చాలా మంది బుక్స్ బుక్ కూడా తయారు చేద్దాం అంటున్నారు మీ అంటే రోజు ఇచ్చే మెసేజెస్ని. సో కలెక్ట్ కూడా చేస్తున్నారు సార్ మెసేజెస్ అన్ని కూడా.
అయ్యా,
సో ఇది sir. And new energy Ramanesh ఉన్నారు సార్ వైజాగ్ నుండి. ఈ వర్క్షాప్స్ అన్నీ కూడా మంచి కోఆర్డినేషన్ చేసి అందరికీ అందిస్తున్నారు. సో రమణేష్ గారు బుక్స్ కూడా అందరికీ ఇప్పిస్తున్నారు సార్.
ఎస్.
రమణేష్ గారు మాట్లాడండి.
నమస్తే సార్.
ఏం నాయనా?
అనేకములో ఏకం పత్రి సార్. పూర్ణాత్మ శుభ్రంగా ఉన్నతంగా ఎదిగి లోపలికి ఎదిగి తర్వాత విస్తరించమన్నారు సార్. అవన్నీ మీరు ఆల్రెడీ గత ముప్పై సంవత్సరాలు బట్టి మా అందరికీ చెప్పకనే చెప్తున్నారు సార్. ఎలాగ ఎన్లైట్మెంట్ అవుతుంటే సేవ ద్వారా ఎన్లైట్మెంట్ అనే ఒక చాప్టర్ ఈరోజు అయింది సార్, అది కనిపిస్తుంది సార్. తర్వాత భ్రమలు భ్రమలు అనేవి ఉన్నాయి, ఎన్నో భ్రమల్లో ప్రజలు ఉన్నారు. ఆ భ్రమల నుంచి బయటకు తీయడానికి తీసుకురావడానికే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ పత్రి గారి ద్వారా ఆవిర్ ఆవిర్భవించింది సార్. చాలా చాలా సంతోషం సార్. ఈరోజు ఉదయం మీ కాన్సెప్ట్ కూడా చాలా అద్భుతం సార్. చిత్రగుప్తుడి కోసం చాలా అద్భుతంగా చెప్పారు, చాలా ఆనందం కలిగింది. ఎలా స్కెచ్ గీస్తాం, ఆ స్కెచ్ని ఇక్కడ ఎలాగ అమలుపరుస్తాం, ఒకవేళ ఒకసారి మిస్ అయితే ఏమవుతాం, అసలు ఈ నూట ఎనిమిది రోజులు కూడా ఎన్ని ఆనందం విషయం అండి. ఒక పావు గంట మీ అనుభవం దొరకడం మాకు కష్టం అయ్యేది, ఈ రోజు గంటలు గంటలు దొరుకుతుంది సార్. ఆ పిచ్చికి కాలికి దారం కట్టినట్టు లాక్కొచ్చినట్టు మా అందరిలో ఉన్న చైతన్యాన్ని లాక్కొచ్చి ప్రతి ఒక్కరి నుంచి హృదయం నుంచి మాట్లాడిస్తున్నారు సార్. మరి ఈరోజు మన సాయి కుమార్ రెడ్డి గారు కూడా మొట్టమొదటిసారి జూమ్లో రాజమండ్రి నూట ఎనిమిది రోజుల చాతుర్మాస దీక్షలో మాట్లాడడం జరిగింది సార్. ఆ రోజుల్లో ఏ ఏ విషయాలు మొత్తం ఇప్పుడు మాకు దొరకట్లేదు. ఆ స్వర్ణామృతంలో మీ మొత్తం మీ తలకి విషయాలన్నీ కూడా చిన్నప్పటి నుంచి ఎలా జరిగింది, మ్యారేజ్ దగ్గరికి ఎలా జరిగింది, జీవితం ఎలా జరిగింది, ప్రతి విషయం మాకు తెలిసిపోతుంది సార్. చాలా ఆనందం సార్. అలాగే శివప్ప గారు కూడా చాలా విషయాలు చెప్పారు సార్ ఈ నాలుగు నెలలు బట్టి. లైట్ వర్కర్స్ ద్వారా ప్రపంచం అంతా ఈ జ్ఞానం వెళ్ళిపోతుంది సార్. పిఎస్ఎం ఛానల్ చాలా అద్భుతం సార్. పిఎంసి అనగానే చాలామంది తెలిసిపోతుంది సార్. కొత్త వాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారు సార్. టీచర్లు కూడా బాగా ఎక్కువ వస్తున్నారు సార్ ఈ సమయంలో. ఎక్కడ చూసినా, ఏ జూమ్ సెషన్లో చూసినా టీచర్స్ కనిపిస్తున్నారు సార్, కొత్త వాళ్ళు గత ఆరు నెలలు బట్టి సంవత్సరం బట్టి చేసిన వాళ్ళు.
చాలా చాలా ఆనందం సార్. ఎందుకంటే నేను ఒక పుస్తకం చదివాను, మరలే మీరులోనే ఒక ఉన్నతమైన ఆలోచనలు చేసే వ్యక్తులు నిస్వార్థంగా చేసే కొంత గ్రూపుని తయారు చేయండి, ఆ గ్రూపుని కానీ మనం కానీ ఒక మంచి నిర్మాతం ఆలోచన చేస్తే ప్రపంచ గతిని మార్చొచ్చని చదివాను సార్ విశ్రాంతి అనే చాప్టర్లో, మరలే మీరులో. మరి ఆ విషయం ప్రకారం మీరు ఆ విధంగా ఒక గ్రూపుని తయారు చేసి ఈ ముప్పై సంవత్సరాలు విస్తారంగా ఈ సేవలు అందిస్తున్నారు సార్. తర్వాత నాకు ఒక పాయింట్ దొరికింది సార్. ఈ భూమి మీద ఏం అవ్వాలంటే సమదృష్టి అనే పుస్తకం ఇందులో ఇరవై రెండో చాప్టర్లో అసలు మీరు ఈ విధంగా ఎందుకు దీని వెనక ఏంటని అలాగ ఆలోచిస్తున్న సందర్భంలో నాకు ఒకటి దొరికింది సార్. ఏదైనా అవ్వాలంటే ఎవరిని ఆదర్శంగా తీసుకుంటున్నాం అంటే మీరు నిజమైన వ్యక్తులైతే ఒక బుద్ధుడినో లేకపోతే కృష్ణునో ఆదర్శం తీసుకోమని రాసి ఉంది సార్ ఆ లాస్ట్ ఐదు పేజీల్లో సమదృష్టి చాప్టర్లో. అలాగే మీరు సమయపాలన విషయంలో చాలా బాగా చూస్తారు సార్. సజ్జీవన సూత్రాలు నా జీవితాన్ని ఎంతో ప్రభావితం చేసాయి సార్. ఇలా చెప్పుకుంటే ఎంతైనా ఉంటుంది సార్. నిజంగా మా జీవితాలు ధన్యం చేయడానికి వచ్చిన దివి నుంచి భూమి దిగి వచ్చిన మహామహా వ్యక్తుల్లో పితామహ బ్రహ్మర్షి పత్రి గారు. నేను ఏ ఒక వంద సంవత్సరాల క్రితం మేడం బ్లావట్స్కి చెప్పడం జరిగింది, ఈ జ్ఞానం ఇప్పుడు ఉంది కానీ అది వంద సంవత్సరాల తర్వాత బయటకు వస్తుంది అన్నారు. ఈరోజు మీ ద్వారా ఈ సొసైటీ ద్వారా మాకు ఎంతో వస్తుంది. పిఎంసి నబు బిఎంసి చాలా అద్భుతం సార్. ఎన్నెన్ని కార్యక్రమాలు, ఎంతెంతమంది గురువులు పరిచయం అవుతున్నారు సార్. ఎంతమందిలో అందరినీ గ్రంథస్థం చేయమన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరి తాలూకా వాక్కు నుంచి బోల్డ్ కార్యక్రమాల ద్వారా మనకు మాకు అన్ని విషయాలు తెలుస్తున్నాయి సార్. అందరి అంతరాన్ని కూడా మాకు తెలుస్తుంది సార్. చాలా చాలా ఆనందం సార్. లైట్ వర్కర్ టీంకి, పిఎంసికి, ఎన్నో కుటుంబాలు తన్మన్ ధన్ ఒక్కోసారి అనిపిస్తుంటుంది సార్, ఇంత కమిట్మెంట్గా ఏ విధంగా చేస్తున్నారంటే, మరి కమిట్మెంట్ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి కమిట్మెంట్ ఉన్న వ్యక్తులు దొరుకుతారు. మీరు కూడా ఒక సందర్భంలో చెప్పారు, నా దగ్గరికి ఎవరైనా వచ్చారంటే నాలాంటి వ్యక్తులు, నేను ఎవరెస్ట్ శిఖరం మీద కూర్చున్నప్పుడు నా దగ్గరికి వచ్చారంటే ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన. అలాగే సేవా తత్పరులు, సేవా దురంధరులు, సేవా చక్రవర్తులు మీ అనుసరణలో మీ తలక మీ సేవను చూసి, అంటే చెప్పడం వల్ల ఏ ఒక్కరు మారరు, మన ఆచరణ చూసి మారుతారన్నారు. మీరు గత ముప్పై సంవత్సరాలు బట్టి, నేను పదహారు సంవత్సరాలు బట్టి చూస్తున్నాను సార్. అంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు నాకు తెలియదు. ఆ పద్నాలుగు సంవత్సరాలు ఏం జరిగిందో మేడం గారి ద్వారా, శివప్ప గారి ద్వారా, నందా ప్రసాద్ గారి ద్వారా, సీనియర్ మాస్టర్లు అందరి ద్వారా తెలుసుకుంటున్నాం సార్. చాలా చాలా ఆనందం సార్. ఇలాంటి కుటుంబంలో నా జీవితం వచ్చినందుకు జన్మ ధన్యమైంది సార్. చాలా చాలా సంతోషం సార్.
వాయబ్బో నాయన.
సార్ మనకి అమన్ హనీ అలీ ఖాన్ ఉన్నారు సార్ విజయవాడ నుండి. ఆత్మాయనము చెప్పారు సార్, మన లైట్ వర్కర్స్ జూమ్లో ఆత్మాయనం అనే సబ్జెక్ట్ చెప్పారు సార్. ఆ ఆత్మాయనం అనే సబ్జెక్ట్ ఆ మేడం ద్వారా అందడం వరల్డ్ వైడ్గా అన్ని కంట్రీస్ వాళ్ళు కూడా వాళ్ళ కంట్రీ జూమ్లోకి పిలిచి చెప్పించుకుంటున్నారు సార్ ఇప్పుడు. సో ఒక ముస్లిం అమ్మాయి అయ్యింది చెప్పేసి వెజిటేరియనిజం కోసం, అహింస కోసం, శాకాహారం కోసం బల్లగుద్ది ఎలా చెప్తున్నారని చెప్పేసి చాలా కాల్స్ వచ్చాయి సార్. తను ఉన్నారు sir. Okay Honey madam.
సార్ నమస్తే సార్.
ఏం నాయనా ఉన్నావా?
మాస్టర్ మీరు అన్మ్యూట్ చేసుకోండి.
హలో సార్ నమస్తే సార్.
ఓకే నాయనా, ఏంటి సంగతి ఇంకా?
సార్ విజయవాడలో ఉన్నా సార్. మీ యొక్క అద్భుతమైనటువంటి అపారమైనటువంటి జ్ఞానాన్ని మా అందరికీ అందించారు sir. We are so happy sir.
ఓయ్. ఉమ్.
ఈ ల్యాండ్ మీద ఎంతో మందికి జ్ఞానాన్ని, మీ యొక్క ఆనందాన్ని అద్భుతంగా జీవించే విధానాన్ని మీరు చెప్పడం వల్ల ఎన్నో ఆత్మలు ఈ భూమి మీద నుంచి జ్ఞానంతో తిరిగి వెళ్తున్నాయి సార్. ఆ యొక్క పాత్రలో మేము కూడా ఉన్నందుకు నిజంగా అదృష్టవంతులుగా మేము హ్యాపీ ఫీల్ అవుతున్నాం సార్.
ఓయ్.
అదే సార్, మీరు అందించిన ఇటువంటి ధ్యానాన్ని నేర్చుకుని ఎంతో మంది ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము, దేనికోసం వచ్చాము, మనం ఇంతకు ముందు ఎలా ఉన్నాము, ఎక్కడున్నాము అనే విషయాలను అద్భుతంగా తెలుసుకుని వాళ్ళు ఆచరించి అందరి చేత ఈ యొక్క వెజిటేరియన్ ని ఆచరించి ఆచరింపజేస్తున్నారు. తర్వాత వాళ్ళు పొందిన జ్ఞానాన్ని అందరికీ అందిస్తున్నారు సార్.
ఉమ్.
నిజంగా ఇది ఈ తరుణంలో మేము ఉండడం అనేది మహద్భాగ్యం sir.
ఓయ్.
We are so happy sir. మా మిస్సెస్ హనీ అమన్ అలీ ఖాన్, తను నేను మహావతార్ బాబాజీ గారి యొక్క ఆదేశానుసారం నేను మెడిటేషన్ లోకి వచ్చిన తర్వాత ఆయన దివ్య సందేశం నాకు అందించారు. అట్లా ఆయన యొక్క ఆదేశానుసారం మా మిస్సెస్ నేను మ్యారేజ్ చేసుకున్నాను, ఒక ముస్లింగా మారి. తర్వాత ఇలా ఎన్నో ర్యాలీస్ కానివ్వండి, ఇలా క్లాసెస్ ఎన్నో చెప్పాము. రీసెంట్ గా యుఎస్ఏ వాళ్ళు వాళ్ళు ఆహ్వానించారు మన జూమ్ సెషన్ క్లాసెస్ చూసి మా మిస్సెస్ వాళ్ళు యాడ్ చేసి ఎంతో మందికి ఈ యొక్క నాలెడ్జ్ అందించాలని చెప్పేసి వాళ్ళ క్లాస్ లో జూమ్ సెషన్ లో ఆహ్వానించారు. అలా క్లాసెస్ మాత్రం చాలా అద్భుతంగా జరుగుతున్నాయి సార్. ఈ లాక్డౌన్ వల్ల ఎంతమంది డిస్టర్బ్ అయినా డిస్టర్బ్ అయినప్పటికీ కూడా ఇది కూడా ఒక పాజిటివ్ కోసమే అనే విధయాన్ని అర్థం చేసుకుని మన పిరమిడ్ మాస్టర్లు ఈ జూమ్ సెషన్స్ చేయడం అనేది చాలా అద్భుతమైన టైం ని యూజ్ చేసుకోవడం అంటే ఇదే అన్నట్టుగా అందరూ కూడా దీన్ని అద్భుతంగా యూజ్ చేసుకున్నారు సార్. పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా ఈ యొక్క లాక్డౌన్ పీరియడ్ లో అందరూ ధ్యానం చేసి అద్భుతంగా జ్ఞానాన్ని, ఈ యొక్క ధ్యాన శక్తిని కూడా ఇంప్రూవ్ చేసుకున్నారు సార్. నిజంగా మీలాంటి మాస్టర్స్ సార్, ఇలా మీలాంటి మాస్టర్స్ ఈ ల్యాండ్ మీదకి రావడం నిజంగా ఆ కేవలం ఒక ఆదేశానుసారంగానే వస్తారు.
రైట్ నాయనా.
అలాంటి అద్భుతమైనటువంటి మహానుభావులు మీరు ఉండడం, మీరు లైవ్ గా ఉండడం అనేది చాలా అద్భుతమైన విషయం సార్. ఇట్లాగే మహావతార్ బాబాజీ గారి ఇంకొక ఆదేశానుసారం మేము ఒక ట్రస్ట్ ను స్టార్టింగ్ స్టార్ట్ చేసాం సార్. అది హిమాలయ మరుగురు ఆర్య శ్రీ మహావతార్ బాబాజీ ట్రస్ట్ అని. అప్పుడు మీరు విజయవాడకు వచ్చినప్పుడు రావిచర్లలో ఇట్లా అని చెప్పేసి మీ ముందు నేను అనౌన్స్ చేశాను సార్, ఇట్లా మాస్టర్స్ మెసేజ్ ఇచ్చారని.
అవును.
సో ఆ సందర్భంగా ఇప్పుడు త్రీ ఇయర్స్ అద్భుతంగా సెలబ్రేట్ చేసుకున్నాం సార్ లాస్ట్ ఇయర్. ఆయన యొక్క ఆదేశానుసారంగా ఎంతో మందికి ఈ యొక్క దీక్షలు ఇస్తూ ఇట్లా చేస్తూ ఉన్నట్టు తరుణంలో మాకు నిజంగా ఆయన యొక్క దివ్య దర్శన భాగ్యం కలగటం కూడా మీ ద్వారానే సాధ్యమైంది సార్.
కానీ కానీ
అట్లా సార్ చెప్పండి సార్.
మేడంకి
ఆ మేడం మాట్లాడుతుందా? ఒక్క నిమిషం సార్. అది
ఏం మేడం?
నమస్తే సార్.
నమస్తే నమస్తే.
అన్ని వండర్ఫుల్ సార్. ప్రెసెంట్ గా అయితే లాక్డౌన్ లో కూడా చాలా హ్యాపీగా ఉన్నాను సార్. మా సార్ నాతో ఉన్నారు. నెక్స్ట్ మెడిటేషన్ క్లాసెస్ చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. అంతకుముందు అయితే బయటకు వెళ్ళి అవుట్ ఆఫ్ ఎన్నో ప్లేసెస్ కి క్లాసెస్ చెప్పే వాళ్ళము. ఇప్పుడు ఇంట్లోనే కూర్చొని మా వారితో హ్యాపీగా చాలా ఎంజాయ్ గా క్లాసెస్ చెప్తున్నాను సార్. ఇంకొకటి ఏంటంటే ఈ పిఎంసి ఛానల్ బాగా డెవలప్ అయ్యి ఇంకా ఎంతో అద్భుతంగా వర్క్స్ జరుగుతున్నాయి సార్. ఇంకా ఈ లైఫ్ వర్కర్స్ అయితే ప్రపంచ దేశాల్లో కూడా ప్రభంజనం సృష్టిస్తున్నాయి. ఆ బాబాజీ గారిది ఒక ప్రోగ్రామ్ అనుకున్నాం, అది అయ్యింది. ట్రస్ట్ కూడా దాని ద్వారా ఎందరికో మేము సహాయం చేస్తున్నాము. ఇంకొకటి మళ్ళీ బాబాజీ గారు జన్మదిన వేడుక సందర్భంగా ఒక కొత్త ప్రాజెక్ట్ వర్క్ మేము అనుకున్నాం సార్. సో ఇది న్యూ ఇయర్ కి అది అప్లై అవుతుంది. ఇక అప్పటి నుంచి కూడా ఇక అన్ని వర్క్స్ వండర్ఫుల్ గా జరుగుతాయి సార్. ఇక మా సంకల్పం ఒకటే, భూమి మీద ప్రతి ఒక్క జీవి కూడా హ్యాపీగా ఆనందంగా జీవించాలి. ఇక హింస అనేది భూమి మీద ఉండకూడదు, ఎవరు కూడా మాంసాహారం తినకూడదు. అట్లాగే యూత్ కూడా, పిల్లలు కూడా ఈ మెడిటేషన్ తెలుసుకోవాలి, జీవుల గురించి తెలుసుకోవాలి అనే ఒక సంకల్పం బాగా ఉంది సార్. డెఫినెట్ గా ఇవన్నీ కూడా బాబాజీ గారి యొక్క బ్లెస్సింగ్స్ తో అలాగే మీ మార్గదర్శనంలో ఇవన్నీ కూడా డెఫినెట్ గా మేము అందరం చేస్తాం sir. Thank you so much sir. ఈరోజు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you sir.
Madam మీరు మీరు పుస్తకం రాయాలి మీరు.
తప్పకుండా సార్, తప్పకుండా సార్, రాస్తాను సార్,
మీరేమన్నా మెసేజ్ ఇవ్వండి సార్ మాకు.
అదే మేడం గారు పుస్తకం రాయాలి, అది
తప్పకుండా రాస్తాను సార్,
మీ ఇద్దరు కలిసి పుస్తకం రాయాలి.
Sure sir,
Babaji ఆశీర్వచనం అని చెప్పి పుస్తకం టైటిల్ ఉండాలి.
sure sir,
తప్పకుండా సార్, తప్పకుండా.
మీకు మూడు నెలలు టైం ఇస్తున్నాను.
Three months okay sir,
మీరు అది ఎక్కువ అనుకుంటే ఒక తొంభై రోజులు తొంభై రోజులు చూసుకోండి, మీ ఇష్టం, ఏదో ఒకటి. మూడు నెలలు తొంభై రోజులు మీ ఇష్టం.
అలాగే సార్,
డన్ సార్.
తప్పకుండా
బాబాజీ ఆశీర్వాదం అని చెప్పి పుస్తకం రాయండి.
తప్పకుండా సార్, తప్పకుండా.
షూర్ సార్. నిజంగా ఈ రోజు మీ నోట్లోంచి మాట రావడం మాకు ఒక అద్భుతమైన ఇన్స్పిరేషన్ సార్.
అయ్యా
తప్పకుండా రాస్తాం sir.
Okay, thank you sir, thank you Ranjith sir.
మూడు నెలల పుస్తకం రాసి నా నా దగ్గర ఉండాలి కరెక్షన్స్కి,
యా సార్,
ఓకేనా?
Okay sir,
తప్పకుండా సార్
మీకు రాయడం వస్తుంది కదా, తెలుగు రాస్తారా?
రాస్తాను సార్,
రాస్తాం సార్.
అయితే రాయాలి.
రాస్తాను సార్, తప్పకుండా రాస్తాను సార్.
వెంటనే పని మొదలు పెట్టండి.
తప్పకుండా సార్, తప్పకుండా.
Excellent, excellent, carry on.
Thank you sir.
సత్యాన్ని సూటిగా చెప్పారు Madam, సత్యాన్ని సూటిగా చెప్పారు sir.
Thank you sir, thank you so much sir.
First session light workers లో ఆత్మాయనం చెప్పారు. అది వరల్డ్ వైడ్ గా అందరికీ నచ్చింది సార్. అహింస శాకాహారం గురించి చాలా బాగా చెప్పారు సార్ మేడం. సో ఈ పూర్ణాత్మ ఎక్స్పీరియన్స్ చెప్పడానికి కొంతమంది ఉన్నారు సార్. సో సత్య గారు అన్మ్యూట్ చేసుకోండి. పూర్ణాత్మ ఎక్స్పీరియన్స్, ఈ పూర్ణాత్మ వర్క్షాప్ లో ఎక్స్పీరియన్స్ చెప్పండి. ఎం సత్య గారు అన్మ్యూట్ చేసుకోండి. అలానే కవితారెడ్డి గారు అన్మ్యూట్ చేసుకోండి. యా, మాట్లాడండి సత్య గారు.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే. ఏ ఊరు?
మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
సార్ మాది వేట్లపాలెం సార్. మావిడాడ బుద్ధ పిరమిడ్కి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది సార్.
ఓకే.
నాకు ఈ మధ్య పామూరు భాను మేడం గారు మీరు వీడియో విన్నప్పుడు సార్ చెప్పారు కదా సార్, సారు ఇంట్లోనే ధ్యానం ప్రచారం చేయమన్నారని ఆవిడ చెప్పి ఆవిడ ఇంట్లోనే జరుగుతుందని చెప్పారు. నేను అది విన్నప్పుడు సారు మీ దయమూలన ఆవిడ అలా చేస్తుంది, నాకంత సీను నా నుంచి ఎవరు తీసుకుంటారు ఈ ఊర్లో ధ్యానం, నేను తప్ప ఎవరు చేసేవాళ్ళు లేరని మనసులో మీతో మాట్లాడాను సార్ ఆ రోజు. ఆ తర్వాత రోజునే ఒక తల్లి కొడుకు మా ఇంటికి వచ్చి మా ఇంట్లో వాళ్ళే, సత్య అన్నయ్యకి రెండు రోజుల నుంచి నిద్ర పట్టట్లేదంట, ఆలోచనలంట, నువ్వేమన్నా ధ్యానం గురించి చెప్తావేమోనని నన్ను పంపించారు అన్నారు. నాకు మతి పోయింది సార్. వాళ్ళు ఏంటి మా ఇంటికి రావడం ఏంటి, అందులోని ఆడవాళ్ళని బయటికి పంపించరు సార్ వాళ్ళ ఫ్యామిలీ. అలాంటి వాళ్ళ ఆవిడ నా దగ్గరికి పంపించడం, నేను వెళ్ళి ఒక గంట సేపు ధ్యానం చెప్పడం, వాళ్ళు చాలా బాగా చేయగలుగుతున్నారు. అప్పటి నుంచి నేను మా ఫ్రెండ్స్కి గట్రా అంతకు ముందు నుంచి కూడా చెప్తున్నాను సార్. వాళ్ళు నా దగ్గరికి వచ్చి అడగడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది సార్. మొత్తం మీ నడవడికలోనే అనుకున్నాను నేను. అది మీతో షేర్ చేసుకుందాం అని అనుకున్నాను సార్. గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. జీవితానికి సరిపోయింది సార్ నాకు ఈ మెసేజ్ మీతో ఇలా షేర్ చేసుకోవడం చాలా అనిపిస్తుంది సార్.
హాయ్.
చాలా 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 thanks sir, చాలా thanks.
ఆ ఆ ఆ ఆ ఆ.
అయ్యి బాబోయ్ సార్.